అందరికీ నమస్కారం. ఈ మధ్య కొంతమంది పాస్టర్లుగా చెప్పుకు తిరిగేటటువంటి వ్యక్తుల యొక్క అసలు సిసలు స్వభావాలు బయటకు వచ్చాయి. ఒక స్టింగ్ ఆపరేషన్లో భాగంగా ఆశ్లేష అలాగే యాక్టర్ రాజు హిందూ సేన ఇద్దరు వ్యక్తులు చేసినటువంటి ఒక కీలకమైన సుదీర్ఘ ఆపరేషన్లో ఫోన్ కాల్స్ ద్వారా వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రియల్ ఫేస్ని బయట పెట్టేసుకున్నారు. ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. నిజానికి వీళ్ళపైన ఎవరికైనా వ్యక్తిగతంగా కక్షలు కార్పణ్యాలు ఉంటాయా? వీళ్ళు ఎమోషన్స్ని వాడుకొని జనాల్ని గొర్రెల్ని చేయడం, అది చాలదన్నట్టు కొండ గొర్రెల్ని చేయటం, అది చాలదన్నట్లు బ్లాక్మెయిలింగ్లకి పాల్పడడం, ఇంకా ఇంకా నీచాతి నీచమైనటువంటి ఘోరాలకు, నేరాలకు, పాపాలకి వీళ్ళు దిగజారడం అనేది అభ్యంతరకరం, ఆక్షేపణీయం. అందులో భాగంగా అజయ్ అనే ఒక పాస్టర్, ఎర్రప్ప అతని వేరే పేరు, అభినయ్ దర్శన్ అనే ఇంకో పాస్టర్, లేదా ఈ యొక్క బైబిల్కి సంబంధించినటువంటి ప్రచారకుడు, ఎవరైనా కావచ్చు. వీళ్ళు ఏం చేస్తున్నారు? Pastor Praveen Pagadala accidental death తర్వాత అది హత్య అని ప్రచారం చేశారన్నాడు. అతడు డ్రంక్ అండ్ డ్రైవ్కి పాల్పడ్డాడు అంటే లేదు లేదు అతడు తాగలేదు అని రకరకాల అనుమానాల్ని క్రియేట్ చేసి ఒక రప్చర్, ఒక అన్రెస్ట్ సిచ్యువేషన్ని వీళ్ళంతా కూడా స్ప్రెడ్ చేశారు. దానివల్ల ఏమైంది? క్రైస్తవ సమాజంలో రకరకాల అభిప్రాయాలు, పర్టిక్యులర్లీ కొంతమంది హిందూ సంఘాల నేతల మీద లేదా హిందువుల మీద వీళ్ళు ఒక శత్రుత్వ భావనను పెంపొందించేలాగా చేశారు. తద్వారా వీళ్ళ ఎజెండా ఏంటి అంటే ఓటు బ్యాంక్ అనమాట. దానికంటే ముందు వీళ్ళకి ప్రస్తుతం గడవడానికి అన్నట్లుగా రకరకాల కూటముల పేరుతో మీటింగులను ఏర్పాట్లు చేసుకొని వాటికి జనం నుంచే ధనాన్ని సేకరించి తద్వారా పబ్బం గడుపుకోవడానికి ఒక ప్రయత్నం. ఇది బాగుందని చెప్పి లాంగ్ రన్లో సక్సెస్ అవ్వాలంటే ఒక సస్టైనబుల్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలని చెప్పి ఒక బ్యాడ్ ఇంటెన్షన్తో అవే అబద్ధాల మీద, అవే అబద్ధపు పునాదుల మీద ఈరోజు ఒక పార్టీ పెట్టి మొత్తం రెండు రాష్ట్రాల్లోనూ తమ దందా కొనసాగించుకోవాలని చూశారు. దీన్ని కొంతమంది పాస్టర్లు వ్యతిరేకిస్తూ వీళ్ళ యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ని ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తున్నప్పటికీ, ముఖ్యంగా పాస్టర్ జాన్ పాల్ లాంటి వాళ్ళు, ఇతను క్రైస్తవ పాస్టరే, కానీ ప్రవీణ్ పగడాల ఇష్యూలో చాలా చాలా పారదర్శకంగా ఉన్నదున్నట్లుగా మాట్లాడాడు. అతనికి నెగిటివిటీ వచ్చింది ఆయన సమాజం నుంచి, కానీ అవన్నీ పట్టించుకోలేదు. నిజం అనేది ఒకటి ఉంటుంది కదా, మతాలకు అతీతంగా నిలబడేది అదొక్కటే. వీళ్ళు అబద్ధాల్ని పట్టుకొని పాస్టర్ ప్రవీణ్ పగడాల ఫ్యామిలీ కంటే ఎక్కువగా తీసేసుకొని తెగ గింజుకున్నారనమాట. రకరకాలైనటువంటి యాక్టింగ్లు చేశారు. ఇక అజయ్ బాబు అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత కాస్త చల్లబడ్డాడు. హిందువులకి క్షమాపణ కూడా చెప్పాడు, దేవీ దేవతల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా అని సరెండర్ అయ్యాడు. ఇక అభినయ్ దర్శన్, ఈయన పెద్ద మనిషి తరహాలో ఏదో బిల్డప్ అవ్వడానికి ట్రై చేశాడు, కానీ ఇతను కూడా బ్యాడ్ ఇంటెన్షన్ కలిగిన వ్యక్తి. ఎందుకంటే అతని మాటల ద్వారా తెలిసిపోతుంది.
కేవలం జన సమీకరణ, ఒక ఓటు బ్యాంకును తయారు చేసి పార్టీని పెట్టుకొని అలా ఒక దందాన్ని లాంగ్ రన్లో సక్సెస్ అవ్వడానికి ఒక ప్లాన్ చేసుకున్నారు. ఆశ్లేష అలాగే యాక్టర్ రాజు అనే ఇద్దరు వ్యక్తులు చాలా చాలా తెలివిగా ఒక స్టింగ్ ఆపరేషన్ చేసి వీళ్ళ బండారం బయటపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ అభినయ్ దర్శన్ లాంటి వాళ్ళందరూ కూడా విక్టిమ్ కార్డులు వాడుతూ మేము అనవసరంగా నమ్మాము కాబట్టి అలా మాట్లాడాము అంటే, నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాట్లాడావు అంటే that is what the truth, that is what your intention. Abhinay Darshan clearly cheating Christianity and Christian people, దాంట్లో ఏం డౌటు లేదు కదా. వీళ్ళు పొద్దస్తమానం ఏం చెప్తారు, మద్యపానం పాపం అని చెప్తారు. కానీ ఈ పార్టీలకు సంబంధించిన ఈ యొక్క ఫోన్ కాల్ కన్వర్జేషన్ మీకు చివరిలో పెడుతున్నాను చూడండి. స్పష్టంగా అక్కడ బీర్ కేసుల గురించి, మద్యం గురించి మాట్లాడతాడు. అలాగే బిర్యానీల గురించి, ఓటుకి ఎంత అని ఇవ్వడం గురించి మాట్లాడతాడు. ఆరంభంలోనే ఇన్ని అవలక్షణపు ఆలోచనలు కలిగి ఉన్నవాడు రేపొద్దున్న ఒక పొజిషన్కి వెళ్ళినా కూడా ఏం తీరుస్తాడు జనాల యొక్క కష్టాలని? కనీసం క్రైస్తవ సమాజపు యొక్క కష్టాలని వాడుకోవడం, అలా వాళ్ళకు నచ్చినటువంటి మంచి రాయల్ లైఫ్ని మెయింటైన్ చేసుకోవడం, అంతకుమించి ఏమీ లేదు. కనుక ఇలాంటి ఫేక్ పాస్టర్స్ని నమ్మొద్దు అనేది అందరికీ చెబుతున్న మాట. ముఖ్యంగా చాలామంది పాస్టర్లు కూడా ఈ స్టింగ్ ఆపరేషన్తో సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళ యొక్క ఒరిజినల్ క్యారెక్టర్స్ బయటపడ్డాయి, నిజం మాట్లాడుతున్న మా మీద నిందలు మోపారు, ఇప్పటికైనా తెలిసింది అని చెప్పి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కనుక ఇది ఒక రకంగా వీళ్ళు చేసిన సేవ, ఎవరైతే ఆశ్లేష అండ్ రాజు, యాక్టర్ రాజు గారు, వీళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమం చేసినట్లుగానే మంచి పని చేశారు. జనం కోసం చేసినటువంటి పని, మతం కోణంలో చూడక్కర్లేదు. ఈ ఒక ఆడియో కాల్ చూడండి. ఇందులో అభినయ దర్శనాన్ని కాకుండా సేమ్ ఇటువంటి kind of cheating personality pastors ఉంటారు కదా, వాళ్ళ యొక్క మైండ్ సెట్స్ మీకు అర్థమైపోతుంది. ఈ వీడియోని క్రైస్తవులు ఎక్కువగా షేర్ చేసుకోండి, కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి. జై హింద్.
అవునండి, అది మనం 10th కలుద్దామండి. మీకు పాసిబిలిటీ ఉందా?
10th అంటే 9th మాకు వైజాగ్ లో క్రిస్టియన్ యూనిటీ మీటింగ్ పెడుతున్నాం అన్న.
Okay okay okay.
10th అంటే అక్కడ నుంచి రావాలి కదా. 11th ఓకేనా మీకు?
అదే మీ you suggested date sir, we will postpone it otherwise.
11th అన్న?
11th okay అండి. ఓకే
11th ఓకేనా? అయితే మాకు కూడా 11th okay, 11th fix చేసుకుందాం అన్న.
ఓకే అండి, ఓకే అండి, ఓకే, షూర్ షూర్ sure.
అది దస్పల్లాది ఎప్పుడు అనుకుంటున్నారన్న నెక్స్ట్ మీటింగ్?
నెక్స్ట్ అదే మనం ఇనీషియల్గా ఇక్కడ కలిసి మాట్లాడుకున్న తర్వాత మనం అది ప్లాన్ చేద్దాం.
ఓకే ఓకే
ఎందుకంటే చాలా మందికి నెక్స్ట్ మంత్ లో కొంచెం ఇవి టఫ్ టైం ఉంది, అంటే మీన్స్ వాళ్ళకి రకరకాల అపాయింట్మెంట్స్ ఉన్నాయంటున్నారు.
అన్న.
యాక్చువల్గా మేము ఈయనతో మాట్లాడాను, ఎవరితోటి, మన హనీ జాన్సన్ గారితో మాట్లాడితే, సార్ నెక్స్ట్ మంత్ యుఎస్ ఏదో వెళ్తున్నానండి, నాకు కుదరదు అని చెప్పాడు.
అన్నా
తర్వాత ఇంకా ఈయనతో మాట్లాడాను, జాన్ బాబు గారితో, విజయ్ కుమార్ గారితో. తర్వాత విజయ్ కుమార్ అంటే ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడాము. తర్వాత కే పాల్ గారితో మాట్లాడాము. వాళ్ళు కూడా ఇనీషియల్ గా మనం రాజమండ్రిలోనే, ఇప్పుడు హైదరాబాద్ లో అనుకుంటున్నాము, కానీ కే పాల్ గారు అంటారు ఇక్కడ రాజమండ్రిలోనే మనం మాట్లాడుకుందాము అన్నారు. సరే, అందరికీ ఒక ఎమికబుల్ ప్లేస్ చూసి అందరికి ఎక్కడెక్కడ, ఇప్పుడు తెలంగాణ వాళ్ళంటే అంత దూరం రావాలంటే వాళ్ళకి కష్టం అవుతుంది. వాళ్ళకి హైదరాబాద్ అంటే క్యాపిటల్ కాబట్టి అందరికి ఈజీగా ఉంటుంది.
అవును,
మీరు కూడా హైదరాబాద్ లోనే కదా ఉండేది,
నేను హైదరాబాద్ అన్నా.
అందుకని అందరికి ఈజీగా ఉంటుంది అనేసి హైదరాబాద్ పెడదామని అనుకున్నాం. మళ్ళీ లేదంటే వైజాగ్ అని. మీకు వైజాగ్ అయితే 11th Vizag అయితే మీకేం ప్రాబ్లం లేదు, మీరు అక్కడే ఉంటారు కదా anyhow.
నాకు 10th అయినా ఓకే అన్న వైజాగ్. మేము 9th వరకు అక్కడే ఉంటాం.
ఓకే సార్, ఓకే అండి, షూర్ అండి. అది మన మెయిన్ మన కాన్సన్ట్రేషన్ ఏంటంటే సార్, ఇప్పుడు మన కాన్సన్ట్రేషన్ ఏంటంటే సార్, ఇప్పుడు మేము మనీ స్పెండ్ చేస్తాము.
9th మా మీటింగ్ అయిపోతుంది, 10th కలవాలంటే కలవచ్చు.
మీకు ఆల్రెడీ మీతో మాట్లాడాను నేను, మనీ స్పెండ్ చేస్తాం.
మీరు డీటెయిల్ చెప్పారు కదన్నా.
మీరు అవునండి, మీరు ఎంత అంటే ఎంత ఓట్లు మీరు వేయించగలుగుతారు, ఎంతమందిని మీరు తీసుకురాగలుగుతారు, అదొకటి నాకు మెయిన్ కావాల్సింది. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు ఫుడ్ కోసం కానీ, ఎందుకంటే మీరు 4 years మీరు కష్టపడతారు కాబట్టి 4 years లో మీకు ఎంత రిక్వైర్మెంట్ ఆఫ్ మనీ ఉంది, మంత్లీ ఇవ్వమంటారు లేకపోతే ఇయర్లీ కావాలా? మీరు ఫుడ్ కి మీరు ఎంత ఖర్చు పెడతారు, తర్వాత ఆల్కహాల్ కి ఎంత ఖర్చు పెడతారు, తర్వాత ఓట్ల టైంకి వచ్చేటప్పటికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎంత ఖర్చు పెడతారు, తర్వాత వీళ్ళ యాక్టివిటీస్ కోసం అంటే యూత్ ని ఎప్పుడు మన టచ్ లోనే ఉంచుకోవడం కోసం వాళ్ళకి రకరకాల యాక్టివిటీస్ ని, తర్వాత విమెన్ కి మనం వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం వాళ్ళకి టైలరింగ్ కానివ్వండి, తర్వాత రకరకాల కోర్సులు మనం వాటన్నిటికీ మీకు ఎంత డబ్బులు అవసరం అవుతాయి అనేది నాకు ఒక లిస్ట్ ఇవ్వాలి మీరు.
ఇది మనం కలిసినప్పటికీ మీకు తీసుకుని వస్తామన్నా, ఆల్రెడీ ప్రిపేర్డ్ ఎవ్రీథింగ్. అయితే ఒక చిన్న డౌట్ అన్న, ఇప్పుడు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు మమ్మల్ని అడుగుతున్నట్టుగా అంటే మీరు మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేయబోతున్నారో దాన్ని మేము మోసుకొని వెళ్ళాలా, అంతేనా?
ఓకే, చెప్పండి చెప్పండి. అంతేనండి, ఎగ్జాక్ట్లీ అంతే.
That's what you are expecting.
Yes, exactly అంతే.
అది మేము మోసుకొని వెళ్ళాలి.
అంటే మన క్యాండిడేట్స్ ని మనం గెలిపించుకోవాలి, మనం మన క్యాండిడేట్స్ ని మనం గెలిపించుకొని.
అంటే మీరు ఇప్పుడు మనకు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో మీరు నిలబెట్టాలనే ఒక ఆలోచన.
అదే సార్, అది నేను అనుకుంటున్నాను దాదాపు ఒక 50 వరకు కంటెస్ట్ చేయాలి. ఎందుకంటే మన దాంట్లో ఎక్కువగా ఒక 17 నుంచి 24% వరకు మన వాళ్ళు ఉన్నారు ఏపీలో ముఖ్యంగా.
ఎందుకంటే ఇప్పుడు మన ఎస్సీ ఎస్టీస్ కానీ, తర్వాత కొంతమంది ముస్లిమ్స్ లో ఇప్పుడు దూదేకులు ముస్లిమ్స్ వాళ్ళందరూ కూడా మనకే వేస్తారు ఓట్లు. అలానే మిగతా రకరకాల కులాల్లో కన్వర్ట్ అయిన వాళ్ళ ఓట్లన్నీ కూడా మనకే పడేటట్లు చేసుకోవాలి మనం.
అవును అవును.
అది మెయిన్.
ఇప్పుడు మరి నేనేమంటున్నానంటే, ఇప్పుడు పార్టీ వ్యవస్థాపకులుగా మీరే ఉంటారు కదా,
ఎందుకంటే యా,
అంతేనా?
అవునండి,
మీరు ఆన్ స్క్రీన్ ఉంటారా, బిహైండ్ స్క్రీన్ ఉంటారా?
నేను బిహైండ్ స్క్రీన్ ఉంటాను సార్.
ఓకే, ఇప్పుడు మీరు బిహైండ్ స్క్రీన్ ఉన్నప్పుడు మరి who will be the responsible for all the party programs? ఎవరు ముందుండే ఆ బాధ్యతలను తీసుకుంటారు? మెయిన్ హెడ్ ఎవరు?
ముందు అదే సార్, నేను అనుకోవటం మన అజయ్ బాబు గారిని ముందు పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే is a dynamic personality. మనకు కావాల్సిన అలాంటి డైనమిక్ పర్సనాలిటీ కావాలి, మాట్లాడగలిగేటువంటి దమ్ము ధైర్యం ఆయనకున్నాయి. మీరు ఆయన అంటే ఆయన ప్రెసిడెంట్ గా ఉంటే మీరు జనరల్ సెక్రటరీగా ఉండైనా మీరు మీ ఇద్దరు మేము మా భుజస్కంధాల మీద నడిపిస్తాం సార్ అంటే నాకేం ప్రాబ్లం లేదు. లేదు సార్ మీరే ఎవరినన్నా సజెస్ట్ చేయండి అంటే
ఇప్పుడు ఒకటి చెప్తాను. ఇప్పుడు పబ్లిక్ ఇమేజ్ ఉన్నది అజయ్కి నాకే కాబట్టి, Ajay is from Telangana, Ajay is from Telangana, Abhinay from Andhra.
అదేనండి. Yeah yeah
So ఇక్కడ అతను భారం.
okay okay. మీరు హైదరాబాద్ అన్నారు మీరు?
నేను ఉంటుంది హైదరాబాద్ అన్నా, నేను ఆంధ్ర కదా,
Okay okay, but you are from Andhra. అచ్చా అచ్చా, ఓకే ఓకే.
నేను ఆంధ్ర నుంచి వచ్చాను. నేను రీసెంట్ గా ఒక 2-3 వీక్స్ అవుతుంది హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి.
ఓహో ఓకే. నేను I'm thinking that you belongs to Hyderabad.
నేను మరలా in the month of August I'm going back to Vijayawada.
Yeah, okay, you are from Vijayawada basically.
లేదు లేదన్నా, I'm native of Kadapa,
Oh, native of Kadapa. అచ్చా.
native of Kadapa.
No, one thing, if you don't mind, can I ask you one question? Don't think bad.
పర్లేదన్న, అడగండి.
Which caste you belongs to?
SSC అన్న.
SCC. Okay okay okay. So you means Hindu Mala, Hindu Madiga. నేను హిందూ మాల,
మాల మాల
మీరు మాల.
మాల మాల
Oh wonderful wonderful. Okay okay, that's what I mean. అంటే ఎందుకంటే మనకి ఇది నియోజకవర్గాలు ఉంటాయి కదా, మీకు ఎస్సీ రిజర్వ్డ్, మనకి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉంటాయి కదా.
అన్న.
మీ అంటే మీరు బిలాంగ్స్ టు ఈ కాస్ట్ కాబట్టి మీకు ఏ నియోజకవర్గం కేటాయించాలనేది నేను ఆలోచిస్తాను. మీకు ఖచ్చితంగా మీరిద్దరు గెలవాల్సిన నియోజకవర్గాలు.
అంటే మేమంటూ ఒక ప్లాన్ లో ఉన్నామన్న, ఏ నియోజకవర్గం అన్న ఒక ఆలోచన మాకుంది. ఒక Ajay నేను ప్లాన్ చేసుకుని ఉన్నాము.
Okay, sure sure.
అంటే నేను అనుకున్న ప్లేసెస్ వచ్చేసి ఒకటి కాకినాడ అనుకున్నాను, ఒకటి విజయవాడ అనుకున్నాను నేను. అజయ్ plan వచ్చేసి వరంగల్ అని ఒకటి అనుకొని ఉన్నాడు.
Okay ఓకే అండి, ఓకే అండి. ఖమ్మం ఎట్లా ఉంటుందంటారు అజయ్ గారికి ఖమ్మం?
ఇంకోటి ఏంటంటే అన్న, ఖమ్మం కొంచెం కష్టం అన్న. మనము ఎక్కడ ఇప్పుడు నేటివ్ ప్లేస్ కాదన్న, మనకు కావాల్సింది Christian population.
ఎందుకంటే ఆయన నేటివ్ ప్లేస్ అదే కదా.
Church going Christians ఎక్కడ ఎక్కువ ఉన్నారు ఆ నియోజకవర్గం మనం చూస్ చేసుకోవాలి.
Okay okay ఓకే ఓకే ఓకే. అంటే మనకి వరంగల్ ఇప్పుడు పాల్ గారు ఉన్నారు, పాల్ గారు బ్రదర్ ఉన్నారు, అబ్రహం గారు అని ఉన్నారు, అబ్రహం గారు అని.
ఇప్పుడు చర్చ్ గోయింగ్ దళిత్స్.
ఆయన కూడా మంచి పెద్ద పాస్టర్ ఇక్కడ వరంగల్లో. Is expecting మన పాల్ గారు
అవునండి.
మీ బ్రదర్ అబ్రహం కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా మీ అది సీట్ కోసం, ఎమ్మెల్యే సీట్ కోసం వరంగల్.
అవునండి. అవునండి.
అదే అందుకని సార్, అంటే ఎంపీగా ఏమన్నా మరి మీ బ్రదర్ని కన్విన్స్ చేయగలుగుతారా మీరు?
మరి
నేను చెప్తాను అన్న అజయ్తో కదా,
మీరు అన్నారు కదండి, పేరు రాసేయం కదా
సరే, ఓకే ఆదర్శ్ గారు, మనం దీన్ని మనం వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం కూర్చొని, అదే డిస్కస్ చేద్దాం మనం.
అది డిస్కస్ చేద్దామన్నా. ఇప్పుడు మీరు అన్నట్టుగా అన్న, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర నుంచి నేను అజయ్ టేకప్ చేస్తామన్నా, మా భుజాల మీద పెట్టండి.
Sure sure.
ఎందుకంటున్నానంటే we have already started ground work.
Yeah yeah.
Almost 3 lakhs people మాకు బిహైండ్ ఉన్నారు మాకు. ఒక CPF, నాది CPF citizen protection force organisation లో ఇప్పటికే అన్నా మేము లీడర్స్ గా నిలబడటానికి, కంటెస్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
Oh, wonderful wonderful. Yeah.
గతంలో కొన్ని పార్టీల నుంచి మేము కంటెస్ట్ చేశాము, మాకు సరైన Financial support లేక మేము ఓడిపోయాము అని చెప్పేవాళ్ళు చాలా మంది చాలా నియోజకవర్గాల నుంచి ఉన్నారు మనకు.
Okay.
కాబట్టి ఆంధ్ర నుంచి నేను, తెలంగాణ నుంచి అజయ్ టేకప్ చేస్తాము, మీరు ఓకే అనుకుంటే మా మాటలన్నీ విన్న తర్వాత. రెండు చోట్ల ఇటు అజయ్కి నేను సపోర్ట్ చేస్తాను, అటు నాకు అజయ్ సపోర్ట్ చేస్తాడు.
Sure sure
ఇద్దరం కలిసి Equal గా దాన్ని క్యారీ చేసుకొని ముందుకు తీసుకెళ్తామని నమ్మకం మాకుంది
sure. Yeah yeah, that's what we need sir. Actually మీరు మనీ గురించి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే we have plenty of money and power also.
అన్న.
మనకి మెయిన్ ఏంటంటే క్యాండిడేట్ గెలిచే క్యాండిడేట్స్ ని గ్రౌండ్ వర్క్ చేసే వాళ్ళని మీరు సజెస్ట్ చేయాలి మాకు. మేము కూడా ఉంటాము, but the main leading part should be on your shoulders.
Sir.
Main గా అన్న ఒకటే, సమర్థవంతులు కావాలన్న మనకు.
Yeah yeah,
సమర్థవంతులు బాగా ఇప్పుడు నేను అజయ్ ఎలా మాట్లాడుతున్నామో, ఎలా నెగ్గుకొస్తున్నామో, ఇలా మాట్లాడే వాళ్ళు మేము తయారు చేస్తాం
sure sure. I have great hopes on you sir.
అన్న. ఇంకోటి ఏంటంటే మీరు for each constituency how much you want to spend అన్న,
అండ్
నేను అంటే ఇప్పుడు Initial గా అంటే మీకు ఇనీషియల్ గా అంటే నేను ఒక 5 crores వరకు నేను ఫస్ట్ ఇస్తాను సార్ మీకు.
up to elections.
కానీ టోటల్ గా 50 crores మేము స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాం.
Okay,
యాక్చువల్ గా 50 crores for each and every constituency.
each constituency you want to spend 50 C.
50 crores, 50 crores అంటే ఈ 4 మళ్ళీ ఈ ఎలక్షన్స్ కి మళ్ళీ సపరేట్ అండి, ఎలక్షన్ మూమెంట్ లో మళ్ళీ సపరేట్.
సరే సరిపోద్దన్న. అవును నన్ను
ఇప్పుడు ఈ 4 years కోసం నేను 50 పెడుతున్నాను సార్.
ఓకే ఓకే ఓకే. అయితే అన్న
ఎందుకంటే ఎలక్షన్స్ అంటే మనకు తెలిసిందే ఉందండి, మనకి ఇప్పుడు మందుకి డబ్బులు పెట్టాలి, బిర్యానీకి డబ్బులు పెట్టాలి, ఓటుకి కొనాలి మనం, మళ్ళీ మహిళలకి ఇవ్వాలి, వృద్ధులకి ఇవ్వాలి.
సార్ ఇప్పుడు డేవిడ్ గారు,
సార్ సార్ చెప్పండి.
అబ్రహాం వైన్స్ ఉంది కదండి మన ఇక్కడ గుంటూరులో. వాళ్ళని మాట్లాడాను సార్. వైన్స్ అంతా కూడా వాళ్ళు సప్లై చేస్తారు.
ఓకే.
ఆ, అది నేను మాట్లాడాను. మరి అది ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో నాకు తెలియదు సార్. అది మరి మన సార్ తరపున ఎవరైనా ఉంటే ఒకసారి చెప్పండి, వాళ్ళకి అప్పగిద్దాం. ఆ ఓనర్ గారి నెంబర్ మన సార్కి ఇచ్చేద్దాం.
ఓకే.
ఎంత మందు పంచుతారు ఏంటి అనేది మన అభినవ్ దర్శన్ గారు చూసుకోమనండి. అది మనం ఇంకా ఒక వ్యక్తికి అప్పగించేస్తే అయిపోయింది.
సరే సార్.
ఆయన నెంబర్, ఓనర్ గారి నెంబర్ ఇచ్చేద్దాం.
ఓకే.
క్యాష్ మీరు నాకు చెప్తే నేను వెళ్ళి చెక్ ఇచ్చేస్తాను వాళ్ళకి. అది అభినవ్ దర్శన్ గారు చూసుకోవచ్చు.
సరే సరే. అదే సార్ అభినయ్ గారు, ఇప్పుడు మీరు మన సార్ చెప్పింది విన్నారు కదా మీరు.
అన్నా చెప్పండి.
మరి ఇప్పటి నుంచి మనం ఒక అందరితో ఒక కాంట్రాక్ట్ లాగా వస్తే మనకి ఒక చీప్ గా దొరుకుతుంది ఎనీథింగ్. ఇప్పుడు ఫుడ్ కానీ మనకి వాళ్ళకి మనకి యాక్టివిటీస్ కోసం కానీ, తర్వాత ఈ కుట్టు మిషన్స్ ఇలాంటివి పంచటం, తర్వాత స్కూల్ బ్యాగ్లు, క్రికెట్ కిట్లు, ఇవన్నీ కూడా మీరు ఇప్పుడు మనోడు మా పిఏ చెప్తున్నారు కదా, ఇవి ఆల్కహాల్ కూడా మనం కాంట్రాక్ట్ గా ముందే తీసేసుకుందాము, మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా అని అడుగుతున్నాడు.
అవునన్నా, అవును, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము.
అదేనండి.
అదే అన్న, ఇవన్నీ ఇక మనం కూర్చొని డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసుకుందాం అన్న.
యా యా షూర్. అదే నేను 11th నేను డెఫినెట్ గా నేను I will come and I will arrange అండి డెఫినెట్ గా.
అరే మీరు ఫిక్స్ చేశారంటే, డేట్ ఫిక్స్ చేస్తే మేము ఆ డేట్ ని మేము ఎక్కడ మీటింగ్స్ కి వాటికి ఇవ్వకుండా మేము దాన్ని హోల్డ్ లో పెడతాం.
సార్ నేను ఇప్పటివరకు డేట్ ఎందుకు ఫిక్స్ చేయలేదంటే నేను ఫ్రాంక్ గా చెప్తున్నాను సార్. విజయ్ కుమార్ని అప్రోచ్ అయితే మీరు తర్వాత హనీ జాన్సన్ తర్వాత అజయ్ బాబు ఉంటే నేను రానండి అంటున్నాడు. నేను సరే హనీ జాన్సన్ గారికి ఫోన్ చేస్తే 10th నేను రాను, నాకు ఏదో సమ్ ఎంగేజ్మెంట్స్ ఏవో ఉన్నాయి ఆల్రెడీ, తర్వాత నేను 5 days తర్వాత నేను యూఎస్ వెళ్తున్నాను అని ఆయన అన్నాడు. తర్వాత కేఏ పాల్ గారేమో నేను యూఎస్ వెళ్తున్నాను నాని ఆయన చెప్పాడు. ఆ తర్వాత ఓఫీర్ గారు
అన్న నేను ఒక చిన్న విషయం చెప్తాను, if you don't mind please. ఒక మాట.
చెప్పండి.
ఇప్పుడు లిబరేషనల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎక్స్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు.
అవునండి అవునండి.
He is having his own political party.
Yes
ఇంక రెండోది ఈయన మన కేఏ పాల్ గారికి కూడా he is having his own political party.
yes sir, yes.
ఇక హనీ జాన్సన్, వికేఆర్ గారు, జాన్ బాబు వీళ్ళందరూ ఓకే, వీళ్ళందరూ మాకులాగా they don't have parties. అయితే నేను
కానీ but what I observed is Abhinay గారు, what they don't have certain harmony within them sir.
అవునన్నా, అంటే నేను ఒకటి చెప్తున్నాను, let me complete అన్నా.
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి పడకుండా మనం వీళ్ళందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్ళలేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి నాకు.
అంటే నేను ఒకటే అంటున్నానన్నా, నేను ఎందుకు వాళ్ళకి పార్టీస్ ఉన్నాయని చెప్పానంటే, వాళ్ళ పార్టీస్ లో వాళ్ళు Work చేయనివ్వండి.
I know that.
నేనేమంటానంటే వాళ్ళ పార్టీస్ లో వాళ్ళు వర్క్ చేయనివ్వండి. Let them start their ground work.
Yeah
ఇప్పుడు కేఏ పాల్ గారు ఆయన చేస్తుంది ఆయన చేయనివ్వండి.
yeah.
ఇప్పుడు ఈయన ఎక్స్ఐఎస్ గారు విజయ్ కుమార్ గారు చేస్తుంది చేయనివ్వండి. ఇక మన విషయానికి వస్తే
కానీ మొన్న మీరు లేదు, మొన్న మీరు ఏమన్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఫెయిల్డ్ కదా సార్, వాళ్ళతో కలుపుకొని మనం వెళ్తే మళ్ళీ వాళ్ళు ఏం వాళ్ళకి ఏం అవుట్పుట్ లేదు కదా, వాళ్ళ ఓన్ పార్టీనే వాళ్ళు రన్ చేయలేకపోయారు, వాళ్ళతో పాటు వెళ్తే మనకేం లాభం వస్తుందని మీరే అన్నారు కదా మొన్న.
అందుకే అదే చెప్తున్నానన్నా, వాళ్ళని వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకునివ్వండి. ఇప్పుడు మనం వాళ్ళని కంబైన్ చేసుకోవడం వల్ల, క్లబ్ అవటం వల్ల మనకు పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
ఓకే
ఎందుకంటే they did not have their own vote bank అనేది లేదు వాళ్ళకి.
okay
అంటే నేను అంటుంది ఏంటంటే మీరు మాతో ఇప్పుడు కలిపి మీటింగ్ పెట్టడం అనేది వాళ్ళతో అనవసరం.
ఓకే.
ఎందుకంటే మీ ఎజెండా ఏంటంటే మీరు ఒక పొలిటికల్ పార్టీతో ఫ్రెష్ గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఒక ఫ్రెష్ గా
మాకు ఎవరితోటి వద్దండి, ఎవరితో వద్దు, ఎవరితో
అది వేరే
అది నేను అంటున్నాను.
వద్దు.
తెప్పిస్తామండి, అది ఉంచుతారా
మనం ఇనిషియల్ గా కేఏ పాల్ గారితో విజయ్ కుమార్ గారితో కలవటం వల్ల ఉపయోగం ఉండదంటున్నా.
సరే అండి, అట్లనే.
ఇన్ ఫ్యూచర్ మనకి elections ముందు అందరం కలిసి అన్నా
ఎందుకంటే సార్ నేను I don't have much experience Abhinay గారు, నాకు దీంట్లో ఎక్కువ మచ్ ఎక్స్పీరియన్స్ లేదు సార్, అందువల్ల నేను I have to trust someone else.
అన్నా అన్నా
So I thought you are the most elegant person and dare and dynamic and you are young also. So I have giving my all, I am putting all my hopes on you sir.
అన్నా అన్న డెఫినెట్ గా ఒకటే చెప్తున్నాను, అజయ్కి నాకు బాధ్యత నప్ప చెప్పి మీరు మాకు బిహైండ్ ఉండండి. మేము 100% హానెస్టీగా మన పార్టీ జెండాని మేము మోసుకొని వెళ్ళి అసెంబ్లీలో పార్టీ పెడతాం.
Sure sure
మీరు అన్నట్టుగా 50 constituencies లో మేము క్యాండిడేట్స్ ని రైజ్ చేసి నిలబెడతాం.
sure sure,
ఈ బాధ్యతని మా మీద పూర్తిగా మోపేసి మీరు కాలు మీద కాలేసుకుని రిలాక్స్ అవ్వచ్చు. You just see what's happening.
తప్పకుండా అండి. ఇప్పుడు నేను వీళ్ళందరితో గత వారం నుంచి మీకు చెప్పాను ఆల్రెడీ, విజయ్ కుమార్ తోటి, అనీ జాన్సన్ తోటి, తర్వాత వీళ్ళతోటి సాంబశివరావు అని ఇంకో కొత్త క్యాండిడేట్, అతన్ని గురించి కూడా చెప్తున్నారు. How far is good అండి?
యా, ఎవరన్నా ఎప్పుడు ఇప్పుడు నాకు పార్టీ ఉందన్నా, మీకు పార్టీ ఉంది, నన్ను పిలిచి మీ పార్టీకి నేను వర్క్ చేయమంటే నేను చేయను కదా, మీరే నాతో వర్క్ చేయండి అని నేను అంటాను.
అవునండి అవును.
ఈగో ప్రాబ్లం వస్తుంది అక్కడ.
యా షూర్ షూర్, డెఫినెట్గా వస్తుంది.
కాబట్టి నేను అంటుంది ఏంటంటే మీ ఎజెండా ఏంటి, పార్టీ కొత్తగా ప్రారంభించి ఆ పార్టీని కొంతమంది భుజాల మీద పెట్టి ఆ పార్టీ తరపున క్యాండిడేట్స్ ని నిలబెట్టి అసెంబ్లీకి తీసుకెళ్ళాలి. కనీసం అంటే ఒక 10-15 మందినైనా. ఇది మన టార్గెట్ అయినప్పుడు మనం ఫ్రెష్ గా వెళ్ళిపోదాం, కొత్తగా పార్టీని రిజిస్టర్ చేసుకొని ఇక ముందుకు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అన్న.
యా
ఇంకోటి ఏంటంటే పార్టీ రిజిస్ట్రేషన్ కూడా ఇన్స్టెంట్ గా ఇప్పుడు ఇమీడియట్ గా అవసరం లేదు నన్ను అడిగితే, immediate గా అవసరం లేదు.
అవునవును. We have plenty of time అండి, we have plenty of time.
Yeah, lot of time, we have lot of time, we can do ground work.
sir? నాకు సార్
దున్నుకుంటూ వెళ్ళిపోవచ్చు మొత్తం.
అవును,
చిన్న విషయం చెప్పనా సార్? హలో.
చెప్పండి.
చెప్పండి అన్న.
ఏం లేదు సార్, మార్నింగ్ అయినా అనీ జాక్సన్ గారు నాకు కాల్ చేశారండి. చేసి, సార్ నేను ఒక నియోజకవర్గం నేను చూసుకుంటానండి, వైజాగ్ అంతా కూడా.
నాకు ఏంటంటే నెక్స్ట్ వీక్ ఒక 3 రోజులు మాత్రం ఒక 500 కేసులు ఇవి కావాలన్నారు సార్. ఆయన బెండర్స్ బయట ఒక 100 కేసులు, అండ్ ఒక 100 కేసులేమో మన బీర్లు, అండ్ ఇంకొక 100 కేసులు ఇవి ఏమంటారు అది బ్లాక్ డాగ్ ఇవి కావాలన్నారు సార్. ఆల్రెడీ
నాన్న let me tell you one thing అన్న. పాల్ గారు ఒక్క మాట చెప్తాను. Without having any discussion, without getting any finalization, why to supply all those things అన్న? మనం ఇంకా ఏది ఫైనల్ అవ్వలేదు కదా.
పర్లేదండి. ఇప్పుడు వాళ్ళకి నీడ్ ఏదైనా ఉంటే మనం ఇచ్చేద్దాంలేండి పాల్ గారు, అది డజంట్ మ్యాటర్, అదేం పెద్ద ఖర్చు ఏం కూడా కాదులేండి, ఇచ్చేసేద్దాం.
నేను నేను ఆల్రెడీ సార్ వైజాగ్లో సార్ రమేష్ వైన్స్ ఉంది కదండి, ఆ నెంబర్ ఇచ్చాను.
అవునవును
ఆల్రెడీ ఆయన ఉదయం 200 కేసులు తీసుకెళ్లారని చెప్పి చెప్పాడు.
పాల్ గారు, do one thing అండి పాల్ గారు, మీరు వాళ్ళకి what ever the needed వాళ్ళకి ఇచ్చేసేయమనండి. మనకి చెక్ ఏదైనా ఉంటే వాళ్ళకి మనీ ఎంత ఉందో చెక్ పంపించమనండి, మనకి ఎంత అమౌంట్ చెప్పండి, మనం చెక్ ఎమ్మటే ఇష్యూ చేద్దాం. అదేం పెద్ద మ్యాటర్ కాదు, వదిలేసేయండి దాని గురించి.
అదే అదే మీకు సార్ ఆయన అకౌంట్ నెంబర్ పెడతానండి.
ఇప్పుడు సీరియస్ డిస్కషన్ లో అలాంటి డిస్కస్ చేయొద్దండి, అవన్నీ ఊరిక అవన్నీ కూడా చిల్లర ఖర్చులు అవన్నీ వస్తుంటే పోతుంటాయి.
ఆయనది సార్ ఆయన అకౌంట్ నెంబర్ పెడతాను, ఒకసారి చూసుకోండి రమేష్ గారు.
ఇచ్చేసేయండి వాళ్ళు. ఇప్పుడు సార్ 10 lakhs లోపు ఏది అడిగినా ఎవరికి అడిగినా పాల్ గారు మీరు ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. మనకి అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ మనకి మెయిన్ మ్యాటర్ ఏంటంటే మనకి ఎంతమంది క్యాండిడేట్లు మన వాళ్ళు గెలిపించుకుంటారు, ఎన్ని ఓట్లు మనకి వస్తాయి, మనం ప్రభుత్వం మీద మనం ఒక ఇంపాక్ట్ చూపించాలి.
అండ్ ఇంకొకటి సార్, ఇక్కడ మన గురువు గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎస్టీ రిజర్వ్డ్ మన టికెట్ కావాలి. ఇప్పుడు మన సారేమో ఇప్పుడు యాక్చువల్గా మనం ఇప్పుడు అది కూడా ఒక చిన్న మనం ఏంటంటే మనం చట్టం కూడా కొంచెం మారాలండి. ఎందుకంటే క్రైస్తవులకి బీసీసీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఇబ్బంది ఉంది, అది ఒక్కసారి ఆలోచించాలి మనం. దాని మీద ఒక ఉద్యమం ఉన్న
ఏం ఇబ్బంది ఉంది అభినయ్ గారికి చెప్పండి, అది he will solve it. What is the problem?
ఇప్పుడు సార్ పాస్టర్ కదండి.
చెప్పండి అన్న.
ఇప్పుడు మామూలుగా ఉన్న వాళ్ళు ఇబ్బంది లేదు. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు మనోళ్ళు హిందూ సర్టిఫికేట్ తో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వాళ్ళు పాస్టర్స్ కాదు, మామూలు సాధారణటువంటి వాళ్ళు విశ్వాసం అది చెందింది. కాకపోతే ఏంటంటే మన అభినయ్ దర్శన్ గారు పాస్టర్ గారు కాబట్టి, అందులో ఫేమస్ పాస్టర్ గారు ఒక హీరో కాబట్టి ఇది ఇక్కడ ఒక్కసారి మీరు ఆలోచించండి దీని మీద. మరి రేపొద్దున ఏంటంటే మనకి మన పార్టీ తరపు నుంచి వెళ్తున్నప్పుడు మన మీద కేసు అవ్వకూడదు కదా.
అన్న ఒకటి, ఈ కేసు అయ్యే అవకాశాలు అలాంటివి ఏం లేవన్న.
ఓహో, ఓకే ఓకే,
ఎందుకంటే మీరు అన్నట్టుగా మీరు అంటుంది ఇప్పుడు ఎస్సీ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి పాస్టర్ అని అంటున్నారు కదా.
అవును,
Actually I don't have church అన్న. నాకు పర్సనల్గా చర్చ్ అనేది లేదు. నేను జస్ట్ ఒక క్రిస్టియన్ లీడర్ గా, ఎవాంజలిస్ట్ గా కొనసాగుతున్నాను.
ఓకే
అయితే ఫర్దర్ గా మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావన్న, అసలు సమస్య లేదు, అసలు అది పాయింట్ కాదు మనకు.
ఓకే, ఓకే.
అన్న
ఇప్పుడు పాల్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీరు అభినయ్ దర్శన్ గారు, మీరు హిందూ, మీ సర్టిఫికేట్లు అయితే హిందూ ఎస్సీ అనే మాలా మాదిగానే ఉంటది కదండి.
అవును అవును అదే ఉంటుంది
ఉంటది కాబట్టి you belongs to SC only అండి. దో you are Christian అని చెప్పుకున్నంత మాత్రాన మీరు ఏం క్యాస్ట్ ఏం ఇది అవ్వదు కదా పాల్ గారు. ఏదైనా ప్రాబ్లం అయితే ఫ్యూచర్ లో
అవునండి. మీరు చూసారా?
లీగల్ గా ఏమైనా ప్రాబ్లం అయిద్దా అంటే మళ్ళీ కంటెస్ట్ చేసి మీరు గెలిచిన తర్వాత ఎవరైనా మీ మీద కేసు పెట్టారనుకోండి, మళ్ళీ అది ఎలక్షన్ అంతా రద్దు చేస్తారండి అభినయ్ గారు.
అవునండి. అవునండి. ఇప్పుడు వైసీపీలో సస్పెండ్ అయ్యారు. సార్. టీడీపీలో ఇద్దరు సార్, టీడీపీలో ఇద్దరు సస్పెండ్ అయ్యారు.
అన్న.
వైసీపీలో ఒకరు సస్పెండ్ అయ్యారు సార్. అది మీకు మొన్న చెప్పాను కదండి. ఎంక్వైరీలో వచ్చి
ఓకే సార్. సార్ ఇప్పుడు నాకు I don't have much time అండి. సార్ మనం ఒక అభినయ్ గారు ఒక మీరు 11th అన్నారు కదా, మీరు వైజాగ్ లో, నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, హైదరాబాద్ వైజాగ్ అనేది ఇస్తాను. నేను మిగతా అందరితో కూడా కోఆర్డినేట్ చేస్తున్నాను. నాకు అర్జెంట్ కాల్ ఒకటి వస్తుంది, నేను మళ్ళీ I will speak later sir.
అన్న
Okay
okay okay
అదే అదే అది గురువు గారు మనం.
okay. Just think of these things అండి, లీగల్ థింగ్స్. అభినయ్ గారు ఒకసారి మీరు సార్ట్ అవుట్ చేయండి లీగల్ థింగ్స్ అవన్నీ కూడా.
అన్న ఈ డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి అన్న, నేను మొత్తం దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, కనుక్కొని చెప్తాను.
యా ఓకే ఓకే అండి, thank you very much అండి. Thank you sir, thank మీరు పాల్ గారితో మాట్లాడండి ప్లీజ్.
నేను పాల్ గారితో మాట్లాడతాను. ఓకే అన్న.